Hi friends, welcome back to our channel. ఈరోజు కోడి లీవర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే నేను ఫ్రై కోసము పావు కిలో లివర్లు తీసుకున్నానండి. బాగా కడిగేసి ఒక రెండు మూడు సార్లు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అందులో వాటర్ మొత్తం తీసేసి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగా టేస్ట్ వస్తుంది. సో దానివల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. గరం మసాలా ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే టేస్ట్ కోసం గరం మసాలా అనేది వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మీరు స్పైసీగా తినాలనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ను వేసి బాగా అంటే బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ముందుగానే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నానండి. మీరు ఇంకా కొంచెం ఆయిల్ ఆయిల్ ఉండాలనుకుంటే ఇంకా కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత అన్నింటినీ బాగా ముక్కలకు పట్టే విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటూ కలపాలన్నమాట. మనం ఎంత బాగా మిక్స్ చేస్తూ కలిపితే అంత బాగుంటుందండి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్కలన్నింటినీ బాగా ఆ మసాలాలన్నీ తీసుకుంటుంది. సో హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బౌల్ పెట్టేసి అందులో మనము మిక్స్ చేసుకున్నవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆయిల్ కానీ ఏది అవసరం లేదండి. మనం ముందే అన్నీ మిక్స్ చేసుకున్నాం కాబట్టి ఊరికే మిక్స్ చేసుకున్నవి తీసి బౌల్లోకి వేసుకోవాలంతేను. ఇలా వేసుకున్న తర్వాత అటు ఇటు కదుపుతూ ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలన్నమాట. మరి ఇందులోకి సపరేట్గా వాటర్ని యాడ్ చేసుకోవడం కానీ మరి ఆయిల్ యాడ్ చేసుకోవడం కానీ అవన్నీ ఏం అవసరం లేదండి. ఆయిల్ అనేది ముందే వేసుకుంటాం కాబట్టి మరీ ఎక్కువ వేసుకుంటే చాలా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. సో దానివల్ల అవసరం లేదు. వాటర్ కూడా అవసరం లేదండి. మనము మిక్స్ చేయడం వల్ల ఆ వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. సో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే అది ఫ్రై అనేది టేస్ట్ అనేది చెడిపోతుంది అనమాట. సో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అందులో వచ్చిన వాటర్తోనే మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. వాటర్ కూడా బాగా ఎక్కువ వస్తుంది అందులో నుండి. సో దానివల్ల ఇంకా వేరే వాటర్తో అవసరం అనేది లేదు. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలండి ఆ వాటర్ వచ్చిన తర్వాత.
అలా ఉడికిన తర్వాత ఇదిగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి అందులో అనుకుంటే ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఎక్కువ ఉడికించుకున్నా సరిపోతుందండి. కానీ వాటర్ ఉండేలాగా మాత్రం పెట్టొద్దండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకోవాలన్నమాట. అంతేనండి. ఇలా ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసి సర్వ్ చేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్నంలోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.